అందరికీ నమస్కారం. మన ఆరోగ్యానికి ముగ్గురు సూపర్ హీరోలు ఉన్నారని తెలుసా? వాళ్లే Vitamin D, vitamin B twelve మరియు Omega three. మన బాడీకి ఒక సూపర్ పవర్ బూస్ట్ ఇవ్వాలంటే ఈ ముగ్గురు హీరోల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అయితే అసలు మన శరీరాన్ని అంత బలంగా, చురుగ్గా, తెలివిగా నడిపించే ఆ సూపర్ హీరోలు ఎవరు? ఈ విశ్లేషణలో మనం వాళ్లతో పరిచయం చేసుకుని వాళ్ల పవర్స్ని ఎలా వాడుకోవాలో చూద్దాం. ఓకే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే ముందుగా మన బాడీకి ఫౌండేషన్ లాంటి Vitamin D గురించి, తర్వాత ఎనర్జీ ఇచ్చే విటమిన్ బి ట్వెల్వ్, ఆ పైన మన బ్రెయిన్ హార్ట్కి కవచం లాంటి Omega three గురించి మాట్లాడుకుందాం. వీటన్నిటినీ కలిపి ఒక సింపుల్ వన్ డే ప్లాన్ చూసి చివర్లో కొన్ని చాలా ఇంపార్టెంట్ నోట్స్తో ముగిద్దాం. రైట్, ఇక మన మొదటి సూపర్ హీరో దగ్గరికి వచ్చేద్దాం, Vitamin D. మన బాడీకి ఇదే అసలైన పునాది అన్నమాట. చూడండి ఎంత సింపుల్గా చెప్పారో. ఒక ఇంటికి ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉండాలో మన ఎముకలకి Vitamin D కూడా అంతే ముఖ్యం. మనం ఎంత కాల్షియం తీసుకున్నా దాన్ని మన శరీరం వాడుకోవాలంటే Vitamin D ఖచ్చితంగా ఉండాల్సిందే, లేకపోతే వేస్ట్. అయితే మన బాడీలో ఈ ఫౌండేషన్ వీక్ అవుతోందని మనకెలా తెలుస్తుంది? మన శరీరమే కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది. అవేంటంటే ఎముకల్లో నొప్పి, ఎప్పుడూ నీరసంగా ఉండటం, లేదా మాటిమాటికి జలుబు, ఇన్ఫెక్షన్లు రావడం. ఇవన్నీ Vitamin D లోపానికి సంకేతాలు కావచ్చు. సరే, మరి ఈ ఫౌండేషన్ హీరోని మన బాడీలోకి ఎలా తీసుకురావాలి? బెస్ట్ అండ్ ఫ్రీ సోర్స్ ఏంటంటే సూర్యరశ్మే. రోజు ఉదయాన్నే ఓ ఇరవై నిమిషాలు ఎండలో నిలబడితే చాలు. అదొక్కటే కాదు, మనం తినే ఆహారంలో పాలు, పెరుగు, గుడ్డు పచ్చసొన, సాల్మన్ లాంటి చేపల ద్వారా కూడా దీన్ని పొందొచ్చు. ఓకే, మన ఫౌండేషన్ హీరో గురించి చూశాం కదా. ఇప్పుడు రెండో సూపర్ హీరో దగ్గరికి వెళ్దాం. అదే Vitamin B twelve. మన బాడీకి కావలసిన పవర్, శక్తి అంతా ఇక్కడ్నుంచే వస్తుంది. ఇది చాలా మంచి ఎగ్జాంపుల్. విటమిన్ బి ట్వెల్వ్ని మన బాడీలో ఒక ఎలక్ట్రిక్ కరెంట్లా ఊహించుకోండి. ఈ కరెంట్ ఉంటేనే మనలో రెడ్ బ్లడ్ సెల్స్ తయారవుతాయి, నరాలు ప్రొటెక్ట్ అవుతాయి, బాడీకి ఎనర్జీ వస్తుంది. ఒకవేళ ఈ కరెంట్ ఫ్లో తగ్గిందనుకోండి, మన సిస్టమ్ మొత్తం స్లో అయిపోతుంది. అలా మన బాడీలో పవర్ కట్ అయితే ఏమవుతుంది? అదేనండి, బీ ట్వెల్వ్ లోపిస్తే ఎప్పుడూ అలసిపోయినట్టుండటం, మతిమరుపు, చేతులు కాళ్ళలో తిమ్మిర్లు రావటం, ఇంకా ఎనీమియా లాంటి లక్షణాలు కనిపిస్తాయి. మరి ఈ ఎనర్జీ హీరో ఎక్కడుంటాడు? ఎక్కువగా పాల ఉత్పత్తుల్లో, అంటే పాలు, పన్నీర్లో, అలాగే గుడ్లు, చికెన్, చేపల్లో దొరుకుతాడు. ఇక్కడొక ముఖ్యమైన విషయమేంటంటే వెజిటేరియన్స్లో దీని లోపం వచ్చే ఛాన్స్ కొంచెం ఎక్కువ. అందుకే వాళ్ళు బీ ట్వెల్వ్ ఫార్టిఫై చేసిన ఫుడ్స్ తీసుకోవడం లేదా సప్లిమెంట్స్ గురించి ఆలోచించడం మంచిది.
రైట్, ఇక మన ఫైనల్ సూపర్ హీరో చాలా చాలా ఇంపార్టెంట్, అదే ఒమేగా త్రీ. మన బ్రెయిన్కి, హార్ట్కి ఇదొక షీల్డ్, ఒక కవచం లాంటిది. ఈ పోలిక పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఒమేగా త్రీ మన బాడీలో ఒక హై స్పీడ్ ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదన్నమాట. మన బ్రెయిన్ సెల్స్ మధ్య కమ్యూనికేషన్ ఫాస్ట్గా, షార్ప్గా ఉండేలా చూస్తుంది. అంతేకాదు, మన గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. అదే మన బాడీలో ఈ ఇంటర్నెట్ కనెక్షన్ స్లో అయిందనుకోండి, అప్పుడేమవుతుంది? మూడ్ స్వింగ్స్ వస్తాయి, జ్ఞాపకశక్తి తగ్గుతుంది, కొత్తవి నేర్చుకోవడం కష్టమవుతుంది. ఇంకా heart problems, dry skin, joint pains ఇవన్నీ ఒమేగా త్రీ లోపం వల్ల రావచ్చు. ఓకే, మరి ఈ నెట్వర్క్ హీరోని ఎక్కడ వెతకాలి? ఎక్కువగా సాల్మన్, మ్యాక్రెల్ లాంటి చేపల్లో దొరుకుతాడు. ఒకవేళ వెజిటేరియన్ అయితే కంగారు పడక్కర్లేదు. వాల్నట్స్, అవిసెగింజలు, చియా సీడ్స్, అలాగే ఆకుకూరల్లో కూడా ఇది బాగానే ఉంటుంది. సరే, ఇప్పటిదాకా మనం ముగ్గురు సూపర్ హీరోల గురించి విడివిడిగా తెలుసుకున్నాం. ఇప్పుడు వీళ్ళ ముగ్గుర్నీ ఒక టీంలాగా చేసి ఒకే రోజులో వాళ్ల పవర్స్ని ఎలా వాడుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ ప్లాన్ చూడండి. పొద్దున్నే లేవగానే ఓ ఇరవై నిమిషాలు ఎండలో నిలబడండి. బ్రేక్ఫాస్ట్లో పాలు, పెరుగు లాంటివి తీసుకోండి. లంచ్లో ఆకుకూరలు యాడ్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్ టైంలో కొన్ని వాల్నట్స్. ఇక డిన్నర్లో అప్పుడప్పుడు చేపలు లేదా చికెన్ ఉంటే సరిపోతుంది. చూశారా ఎంత సింపుల్గా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ ముగ్గురు సూపర్ హీరోలను మన డైట్లో చేర్చుకోవచ్చో? అంతా బానే ఉంది, కానీ ముగించే ముందు కొన్ని చాలా ముఖ్యమైన విషయాలున్నాయి. వీటిని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని అపోహలకి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం. చాలామంది అనుకునే ఒక పెద్ద అపోహ ఏంటంటే, Vitamin D టాబ్లెట్స్ వేసుకుంటున్నాం కదా, ఇంక ఎండలోకి వెళ్ళక్కర్లేదు అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. న్యాచురల్ సన్లైట్ ఎప్పటికీ బెస్ట్. అలాగే ఒమేగా త్రీ క్యాప్సూల్స్ వేసుకుంటున్నాం కాబట్టి చేపలు తినక్కర్లేదు అనుకుంటారు. అది కూడా తప్పే. గుర్తుంచుకోండి, సప్లిమెంట్స్ అనేవి జస్ట్ సపోర్ట్ మాత్రమే, అసలైన ఫుడ్డుకి రీప్లేస్మెంట్ కాదు. ఇక అన్నిటికంటే అత్యంత ముఖ్యమైన విషయం, మన శరీరం మనతో మాట్లాడుతోంది. అది పంపే సిగ్నల్స్ని అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. ఒకవేళ ఎముకల నొప్పి, విపరీతమైన అలసట లేదా మతిమరుపు లాంటివి గమనిస్తే అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ని కలవాలి. ఇది చాలా చాలా అవసరం. చూసారుగా, మన శరీరం ప్రతిరోజూ మనకు ఏదో ఒక సిగ్నల్ పంపుతూనే ఉంటుంది. మరి మనం ఆ సంకేతాల్ని గమనిస్తున్నామా? మన హెల్త్ సూపర్ హీరోలైన ఈ పోషకాలను బాడీకి అందించి దాన్ని బలంగా, చురుగ్గా ఉంచే బాధ్యత మనదే. ఒక్కసారి ఆలోచించండి.